వినిపిస్తుందా వాయిస్? హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నారా? అంటే వినపడట్లా. ఎవరో చూస్తున్నారు, లైక్ ఇవ్వండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, hi hi hi, good afternoon. Hi hi, good afternoon. కొత్తగా వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫస్ట్ లైక్ చేయండి. ఈ శారీ వచ్చేసి బగల్పూరి శారీ, చాలా బాగుంటుంది. Two fifty rupees only. దీంట్లో అయితే సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. సాఫ్ట్ సిల్క్ సాఫ్ట్ సిల్క్ వస్తుంది, బగల్పూరి అనమాట. బాందిని ప్రింటింగ్తో వస్తుంది. గుడ్ ఆఫ్టర్నూన్ అండి, భోజనం అయిపోయిందా? బాందిని ప్రింట్తో వస్తుంది, ఇలా ఇక్కత్ బార్డర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ ఉంది చూడండి. ఇది ఇలాగే వస్తుంది, సేమ్ టూ ఫిఫ్టీ రూపీస్. భోజనం అయిపోయిందా? ఇలా వస్తుంది, బాగుంది డిజైన్తో వస్తుంది. శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంది, డైలీ యూస్కి చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. శారీ అయితే ఇలా ఉంది. వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టండి. కలర్స్ అన్నీ పెడతాను, కలర్స్ అయితే బాగున్నాయి, చూసుకోండి ఒకసారి. హాయ్ అండి, చూడండి ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట, చాలా బాగుంటుంది. సేమ్ ఇక్కడ డిజైనే వస్తుంది ప్రతిదానికి, ఇలా ఇక్కడ డిజైన్ వస్తుంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ నెంబర్ ఉంది, వాట్సాప్కి హాయ్ అని పెట్టండి. Two fifty rupees only. Sari వచ్చేసి టూ ఫిఫ్టీ. తిన్నారా? Two fifty rupees sari only. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఓకే, తిన్నాను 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 తిని ఇప్పుడే లైవ్ స్టార్ట్ చేశాను. ఇందాక సిగ్నల్ లేదు, అందుకే కట్ చేశాను, మళ్ళీ ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట.
హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. శారీ చూడండి, చాలా బాగుంది. ఇక్కడ డిజైన్ వస్తుంది, సేమ్ బ్లూ కలర్, ఇది రాయల్ బ్లూ అన్నమాట. వెనక ఇలా వస్తుంది, పికాక్ డిజైన్ వస్తుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఉంది, వాట్సాప్కి పెట్టండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి శారీ వచ్చేసి టూ ఫిఫ్టీ. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి, ఇక్కడ డిజైన్ వస్తుంది, ఇది సేమ్. ఇది బాగుంటుంది, సాఫ్ట్ సిల్క్ వస్తుంది. బగల్పూరి శారీస్ బాందిని బాందిని డిజైన్తో వస్తాయి. Two fifty rupees only. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇంకా ఇది వచ్చేసి బ్లూ కలర్, ఇదే సేమ్, దాంట్లో డార్క్ అయితే ఇది లైట్ కలర్ వస్తుంది. ఇది సేమ్ వస్తుంది అనమాట. దీనికి ఇది సేమ్ వస్తాయి ఎలిఫెంట్స్. ఇదే డిజైన్ అయితే చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ వచ్చేసి పానీపూరి శారీలో ఈ శారీ ఉంది, పింక్ కలర్ శారీ. డైలీ వేర్కి అయితే చాలా బాగుంది, చూసుకోండి. ఇది టూ ఫిఫ్టీ పడుతుంది శారీ. డైలీ వేర్ శారీస్ అయితే two fifty, daily wear saris అయితే టూ ఫిఫ్టీ పడుతున్నాయి, చూసుకోండి, చాలా బాగుంది. ఈ శారీస్ అయితే చాలా ఫాస్ట్గా అయిపోయినాయి. ఈ శారీ ఒకటో రెండో ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. డైలీ వేర్ శారీ. ఉన్నారా లైవ్లో? ఉన్నారా లైవ్లో?